kcr కొంప ముంచిన రొయ్యల చేపల పులుసు, ఒకవేళ బై ఎలక్షన్ జరిగితే అవన్నీ బీజేపీ ఖాతాలోకే, రాజకీయ విమర్శలపై నా దూకుడు తగ్గదు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ. ఇక మీరు ఎట్లా తగ్గుతారు స్వామి? మీరు ఉన్నదే మీ పేరే, మీ బ్రాండే అదా, మీ బ్రాండే మీరు చేసే వ్యాఖ్యలు, మీరు చేసే స్పీచ్లు, వాటిని చూసే కదా బీజేపీలో అంత ఆగమాగం అయిపోతారు. పార్టీ మారి కాంగ్రెస్ లో చేరిన వారితో రిజైన్ చేయించండి, ఒకవేళ రిజైన్ చేపిస్తే పూర్తిగా అవన్నీ కూడా బీజేపీ ఖాతాలోకి వస్తే బీజేపీ గెలుస్తుందని చెప్పి బండి సంజయ్ అంటా ఉన్నాడు. సో రొయ్యల పులుసు చేపల పులుసే మాజీ సీఎం, ఇది వాస్తవమే. ఇది కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒకటి జరిగే అవకాశం ఉంది. ఏం జరుగుతుందో చెప్పాలన్నా ఇప్పుడు కాదు, భవిష్యత్తులో. ఇప్పుడు 2023లో ఎన్నికలు జరిగినాయి కదా, 2028కి వచ్చే వరకు అంటే పరిస్థితి ఎట్లుంటుందో చెప్తాను నేను. ఏదైనా జరగవచ్చు, బయట పబ్లిక్ లో ఉన్నది చెప్తా ఉన్నా. ఇప్పుడు 2023 డిసెంబర్లో ఎన్నికలు అయినాయి కదా, సో 2023లో ఎన్నికలు అయితే ఇక్కడ కాంగ్రెస్ గెలిచింది కదా, కాంగ్రెస్ కి 63 సీట్లు ఇచ్చి గెలిపించారు కదా. సో ఇక్కడ ఈ అవకాశం ఏముంటదంటే ఇప్పుడున్నటువంటి ఈ బీఆర్ఎస్ ఏదైతే ఉందో 39 సీట్లకే ఏడికి పడిపోయింది, 32 సీట్లకు పడిపోయింది. వీళ్ళకెళ్ళి మళ్ళా ఇంకా 6 మైనస్ అయ్యేటట్టు ఉన్నారు, ఇంకా తగ్గిపోతే 26కు పడిపోతారు. ఇట్లా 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 పూర్తిగా బీఆర్ఎస్ విలీనం జరుగుతుంది. ఆ బీఆర్ఎస్ ఎల్పీ పూర్తిగా కాంగ్రెస్ ఎల్పీలా విలీనం జరిగిన తర్వాత ఏం జరుగుతుంది అంటే కంప్లీట్ గా బీఆర్ఎస్ అనేది లేకుండా చేస్తారు. బీఆర్ఎస్ అనేది లేకుండా చేసిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మాత్రమే రాజకీయాలు జరుగుతాయి. ఇక ప్రాంతీయ పార్టీ ఇప్పట్లో పుట్టే పరిస్థితి లేదు, ఆ వాక్యూమ్ లేదు, ఆ గ్యాప్ లేదు. ఉన్న ప్రాంతీయ పార్టీని నాశనం చేయడానికి రెండు జాతీయ పార్టీలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. చేస్తుంటే ఇక మొన్న అయితే చూసుకురు కదా, 8 8 సీట్లు పంచుకుర్రు ఎంపీ సీట్లు. అట్లనే ఇప్పుడు కూడా ఉన్న సీట్లు ఆయన వీళ్ళు వాళ్ళు లాగేసుకుంటే బీజేపీలకు అయితే పోయేటట్లు అనిపిస్తలేరు, కానీ కాంగ్రెస్ లకైతే పోతా ఉన్నారు కదా. కానీ నేనేమంటా, బీజేపీలో గెలిచిన 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, 8 మంది ఎంపీలు ఉన్నారు కదా, వీళ్ళని లాక్కునే శక్తి సామర్థ్యాలు ఏ పార్టీ కన్నా ఉంటాయా? ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటే బీజేపీలో గెలిచిన వాళ్ళు కాంగ్రెస్లకు కానీ బీఆర్ఎస్లకు కానీ పోయే పరిస్థితి ఇప్పుడు ఉన్నదా? పోతారా? వీళ్ళని ఒక్కళ్ళనే టచ్ చేసే ఛాన్స్ ఉంటుందా? ఒక్కళ్ళని టచ్ చేసే దమ్ము ఉందా వాళ్ళకన్నా? దమ్ము కాదు, యాక్చువల్గా వాళ్ళే పోరు. ఒకవేళ వాళ్ళ ప్రయత్నం అవతలోడు చేసినా కూడా వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతిపక్షంలో ఉన్నా సరే ఎక్కడున్నా సరే కానీ బీజేపీ అంటే బీజేపీ అన్నట్టుగా మాట్లాడతారు, సిద్ధాంతం కోసం పాటు పడతామని చెప్తారు. బీజేపీలోకి వెళ్ళి పోవాలంటే పదవి లేనోడే పోతాడు, కానీ పదవి ఉన్నోడైతే ఖచ్చితంగా ఆ పార్టీ కట్టుబడి ఉంటాడు అన్నట్టుగా మాట్లాడతారు. ఇండ్లకెళ్ళి అల్ల కూడా ఈజీగానే అందుకెళ్ళి బయటకు వచ్చినైతే కష్టం ఒకసారి అలవాటు పడ్డాక. సో ఇక్కడ భవిష్యత్తులో కాంగ్రెస్ వైఫల్యం చెందితే 2028లో ఇక్కడ ఆప్షన్ ఏమున్నదిగా?
ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలంటే బీఆర్ఎస్ ను కథం పట్టించినాక ఇక్కడ మళ్ళీ బీఆర్ఎస్ లాంటి పార్టీ పుట్టదు అని తెలిసినాక కాంగ్రెస్ ఈసారి కనుక ఇచ్చిన హామీలు ఈ 6 గ్యారంటీలు అట్లనే ఉన్నాయి, ఇంకా చేయాల్సినవి. దీంతో పాటు వీళ్ళు ఇచ్చినటువంటి 420 హామీలు కూడా ఉన్నాయి. తులం బంగారం నుంచి మొదలు పెడితే 18 ఏళ్ళ అమ్మాయికి స్కూటీ దాకా మొదలు పెడితే ఇక చెప్పుకుంటా పోతే ప్రతి వర్గానికి ఒకటి ఉంది. 2500 పెన్షన్, నిరుద్యోగ భృతి ఉన్నది, ఆ రిజర్వేషన్లు ఉన్నాయి, 420 హామీలు ఉన్నాయి. ఆ 420 హామీలను వీళ్ళు చేస్తారా అంటే పెద్ద ప్రశ్న ఇది. ఒకవేళ రేవంత్ రెడ్డి ఇప్పుడు చేసినటువంటి రుణమాఫీ నచ్చినా, 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసిండని తెలిసినా, లేదంటే 15,000 రూపాయలు చొప్పున రైతు భరోసా ఇచ్చిండు అనుకున్నా, ఇంకా చేయాల్సిన హామీలు చాలా ఉన్నాయి కాబట్టి ప్రతిపక్షాలు ఎట్లాగో అడుగుతాయి. నాలాంటి వాడు ఎట్లాగో సిద్ధమే, ఏమా ఇంకా ఇవి ఇస్తాంటివి అవి ఇస్తాంటివి, కళ్యాణ లక్ష్మి అంటివి, ఇలాంటివి అదంటివి అని, తులం బంగారం అంటివి అని మాట్లాడతాం పొద్దుగలేసి. సో ఇలాంటప్పుడు ఇక్కడ కాంగ్రెస్ వైఫల్యం చెందితే ఎవరు గెలుస్తారు అనేది క్లియర్ గా ఇక్కడనే తెలుస్తా ఉంది. 2028లో ఎవడు అవునన్నా కాదన్నా 2028లో బీజేపీ కనుక అంటే ఇప్పుడున్నట్టే కనుక కంటిన్యూగా అదే స్టాండ్ మీద ఉంటే, కాంగ్రెస్ వైఫల్యం చెందితే రాష్ట్రంలో అధికారంలోకి బీజేపీ అతి త్వరలో వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకు వస్తుంది అనే దానికి ఇదే లెక్క, ఇంతకంటే పెద్ద లెక్క అవసరం లేదు. వాళ్ళు అదే దిశగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. అట్లనే ఆ ప్రయత్నంలోనే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్ వైఫల్యం చెందితే ఇదే జరుగుతుంది. ఒకవేళ కాంగ్రెస్ ని ఆదరిస్తే వస్తుండొచ్చు. ఒకవేళ రేవంత్ రెడ్డి కనుక అంటే రేవంత్ రెడ్డి ఆయన సొంతంగా ఏం ఉండదు, ఏదున్నా అధిష్టానం చెప్పించేయాలి, అధిష్టానం చెప్పించి చేసుకుంటూ పోతాడు. కానీ ఇక్కడ పక్క పొంటోళ్ళు సరిపోతారు ఈయనకు. మంత్రులు ఉన్నారు, వేరే కోటరీలు ఉన్నాయి, లేకపోతే వేరే పవర్ సెంటర్లు ఉన్నాయి, వాళ్ళంతా కలిసి రేవంత్ రెడ్డిని ఆగం చేస్తారు. పెద్ద విషయం కాదు అది. ఈయన పవర్ ఉన్నంత వరకే నడిపిస్తారు. కొంచెం అటు ఇటు అవుతుంది, కొంత తేడా వస్తుంది అన్న రోజు అందరు కలిసి బొందబెట్టడానికి వాళ్ళే సిద్ధమవుతారు. బయట కూడా అవసరం లే, ప్రతిపక్షాలు అవసరం లేదు, వాళ్ళే సిద్ధమవుతారు. సో ఫైనల్ గా తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో రాబోయేది బీజేపీ అనడానికి ఇంతకంటే ఉదాహరణ ఏం అవసరం లేదు. ఇక ఆల్రెడీ ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మళ్ళీ వస్తుందా రాదా అనేది దీనిపైన డిపెండ్ అయ్యి ఉన్నది. వాళ్ళు ఇచ్చిన హామీల మీద లేకపోతే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల మీద వాటిపైన డిపెండ్ అయి ఉన్నది. సో అలాంటప్పుడు వాళ్ళు ఇచ్చిన ఇప్పటికే నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత మొదలైంది. రాష్ట్రంలో నిరుద్యోగులు ఆల్రెడీ రోజు పొద్దుగాలేస్తే రోడ్లు ఎక్కుతా ఉన్నారు. సో నిరుద్యోగులు ఒక పక్క డిఎస్సిని పోస్ట్ పోన్ చేయమంటున్నారు. టెట్ మొన్న నిర్వహించారు, టెట్ మొన్న నిర్వహించి టెట్ కు డిఎస్సికి గ్యాప్ ఉండొద్దా అని అడుగుతా ఉన్నారు. 1:100 రేషియో ఉండాలని చెప్పి గ్రూప్ 1 ఉద్యోగాలలో అడుగుతా ఉన్నారు. అట్లే గ్రూప్ 2లా గ్రూప్ 3లా పెంచమని పోస్టులను అడుగుతా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా డిమాండ్లు అడుగుతా ఉంటే వీళ్ళేమో న్యాయపరమైన చిక్కులు వస్తాయి కాబట్టి మేము చేయలేమని చెప్పడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. సో అలాంటప్పుడు ఆ వ్యతిరేకత వస్తే పూర్తిగా ఇంకా ఎవరి వైపు మళ్లుతుంది అంటే బీజేపీ వైపే మళ్ళీ అవకాశం ఉంది. 2028లో వస్తే గిస్తే బీజేపీ మాత్రమే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. అది kcr వీక్ అయిపోతే మాత్రమే, kcr వీక్ అయిపోతే, పూర్తిగా kcr వీక్ అయిపోతే, ఎందుకంటే kcr చెప్పలేము, బౌన్స్ బ్యాక్ అవుతాడు, స్వింగ్ అవుతాడు, సేమ్ ఆ స్పీడ్ లో మళ్ళీ బ్యాక్ బ్యాక్ ఏమంటారు దాన్ని, ఏమంటారు, మళ్ళీ తను పైకి వస్తాడు, లేస్తాడు అని చెప్పి అంటారు కదా, బౌన్స్ బ్యాక్ అవుతాడు అంటారు కదా. సో అది ఈసారి జరగకుండా ఉండడానికే కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తా ఉంది. బౌన్స్ బ్యాక్ కాకుండా చుట్టూ పద్మవ్యూహం లెక్క ఎమ్మెల్సీలను ఏర్పడకుండా లాక్కొని, ఎమ్మెల్యేలను లాగేసుకొని, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లాగేసుకొని పూర్తిగా ఏమీ లేకుండా చేయడానికి. స్థానిక సంస్థలలో ఆల్రెడీ అన్ని కూడా అయిపోయినాయి. సర్పంచులు పదవి కాలం ముగిసిపోయింది, స్పెషల్ ఆఫీసర్ పాలన కొనసాగుతా ఉంది. సో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జెడ్పీ చైర్మన్లు వీళ్ళంతా కూడా స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన మొదలయ్యింది. సో అలాంటప్పుడు స్థానిక సంస్థలలో కూడా బీఆర్ఎస్ లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ ఎక్కడ ఉన్నది అంటే ఓన్లీ అసెంబ్లీలో ఉన్నది, పార్లమెంట్లో అయితే సున్నా అయింది, పార్లమెంట్ లో సున్నా అయింది కదా. సో ఎమ్మెల్సీలు ఉన్నది వీళ్ళు లాగేసుకుంటారు, ఇంకొక 4 లాగేసుకుంటే అయితే ఎమ్మెల్సీ మండలిలో కూడా వీళ్ళకే కాంగ్రెస్ కే ఆ అధికారం ఉంటది. అట్లే ఇక్కడ కూడా శాసనసభలో కూడా మిగిలిన కొద్ది మంది ఎమ్మెల్యేలను తీసుకొని బీఆర్ఎస్ ఎల్పీని కనుక పూర్తిగా విలీనం చేసుకుంటే ఇంకా బీఆర్ఎస్ ఎక్కడ లేనట్టే. kcr ఇంట్లో ఉన్న 10 మంది, ఆ చుట్టుపక్కల ఉండే ఆయన చుట్టూ ఉండే ఒక 4-5 ఎమ్మెల్యేలు తప్ప ఇంకా ఎవడు ఉండడు అనేది ఇది ఇక్కడ కనిపిస్తా ఉంది.